అండి, నేను ఇక్కడే ఉంటాను. నా బిజినెస్లు అన్నీ నేను ఇక్కడే ఉంటాయి. మీ అందరికీ తెలుసు, నేను గత ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడనే ఎంతో మందికి నా వ్యాపార రీత్యంగా ఎంతో మందిని ఆదుకున్నాను, ఎంతో మందిని సహాయం చేశాను, ఎంతో మంది.
రెండో వార్డు అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్కారం. రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి బూరుగు లత మీ అందరికీ తెలిసిన వ్యక్తే. సంక్షేమ పథకాలలో మన రెండో వార్డులో ముప్పై ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి, రేషన్ కార్డులు మంజూరైనాయి, విద్యుత్తు రెండు వందల యూనిట్ల విద్యుత్తు, మహిళా ఉచిత బస్సు ప్రయాణం, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు మన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మన రెండో వార్డుకు మొన్ననే సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే మన వార్డులో బూరుగు లత గారిని ఒకసారి చేతి గుర్తుపై ఓటు వేసి రెండో వార్డు కౌన్సిలర్గా గెలిపిస్తే వార్డును ఎంతో అభివృద్ధి చేస్తాము. రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అలాగే మనకు మంత్రి గారు, మన హుస్నాబాద్ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు మనకు రెండో వార్డుకు ఏ అవసరం ఉన్నా, ఎలాంటి సమస్యలున్నా, పెద్ద సమస్యలైనా చిన్న చిన్న సమస్యలైనా కానీ మనకు పరిష్కారం చేయడానికి మంత్రి గారు మనకు అండగా ఉన్నాడు. కావున అధికారం ఉన్న పార్టీకే ఓటు వేసి కౌన్సిలర్ గెలిపించగలరని చెప్పేసి రెండో వార్డు ప్రజలకు నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే బూరుగు లత గారి రెండో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా చేతి గుర్తుకే ఓటు వేసి గెలిపించగలరని చెప్పేసి రెండో వార్డు ప్రజలందరికీ పాదాభివందనం చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.